ఏతే దోషాః పరిత్యాజ్యాః యోగాభ్యసనశాలినా. అందుకే ఇప్పటి వరకు ఏ ఏ దోషములు ఉండరాదని నేను చెప్పానో అది గుర్తుపెట్టుకోవాలి. ఆ దోషములు లేకుండా సాధన చేయాలి. అనాదరేహి చైతేషాం స్మృతిలోపాదయో ధ్రువం. అలా కాకుండా ఈ నియమాలపై అనాదరము కలిగిన వారు, అంటే నియమాలను అంగీకరించకుండా సాధన చేసేవారికి స్మృతిలోపాదయో ధ్రువం, స్మృతిలోపాది ప్రమాదాలు కలుగుతాయి సుమా. పైగా సాధకుడైన వాడు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశాన్ని చెప్తున్నాడు ఇక్కడ. నాతి భుంజన్ సదా యోగి నా భుంజన్ నాతి నిద్రిత నాతి జాగ్రత్ సిద్ధిమేతి భూప యోగం సదాభ్యసన్. నా అతి భుంజన్, ఎక్కువ తినరాదు. అదేవిధంగా నా అభుంజన్, అసలు తినకుండా ఉండరాదు. అలాగే పూర్తిగా నిద్రను విడిచిపెట్టినా ప్రమాదమే, ఎక్కువ నిద్రపోయినా ప్రమాదమే. అందుకే ఈ కౌశలం చాలా అవసరం. ఏది ఎంతవరకు ఆ రెగ్యులేషన్ తెలియాలండి, నియంత్రణ చాలా అవసరం అని చెప్తున్నాడు ఇక్కడ.